Hi friends, నిరుద్యోగులకి నిజంగా శుభవార్త అని చెప్పవచ్చు. ఇంటర్ అర్హతతోని airport jobs మీరు సొంతం చేసుకోవచ్చు. కాంట్రాక్ట్ పద్ధతిలో ఈ యొక్క పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. నెలకి మంచి జీతం కూడా మీకు లభిస్తుంది. ఈ యొక్క కాంట్రాక్ట్ అనేది 3 సంవత్సరాల పాటు కలిగి ఉంటుంది. మరి ఇందులో దాదాపుగా 166 పోస్టులు ఉన్నాయి కాబట్టి సో ఏ విధంగా అప్లై చేసుకోవాలి, లాస్ట్ డేట్ ఏమిటి, వయో పరిమితి ఎంత ఉండాలి, ఎంత శాలరీ లభిస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అదే విధంగా ప్రతిరోజు లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ పొందాలంటే కనుక మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క పోస్టులకు సంబంధించి ఏపీ మరియు తెలంగాణ వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. మరి నోటిఫికేషన్ విడుదల చేసినటువంటి సంస్థ వచ్చేసి AAICLAS అండి. సో AAI అంటే చూడండి ఇక్కడ AAI Cargo Logistics Allied Services Company Limited అనమాట. సో ఫిక్స్డ్ టర్మ్ కాంట్రాక్ట్ ప్రాతిపాదికన 3 ఏళ్ల కాల పరిమితికి ఖాళీగా ఉన్నటువంటి అసిస్టెంట్ సెక్యూరిటీ పోస్టుల భర్తీ చేసేందుకు అధికారులు నోటిఫికేషన్ విడుదల చేశారు. అర్హత ఉండి ఆసక్తి కలిగినటువంటి అభ్యర్థులు చివరి తేదీ చూడండి, జూన్ 30వ తేదీ వరకు ఆన్లైన్ లో దరఖాస్తులు చేసుకునే అవకాశం అయితే ఉన్నది. మొత్తం ఖాళీల సంఖ్య ఇందులో దాదాపుగా 166 పోస్టులు ఉన్నాయండి. స్త్రీ పురుషులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. చాలా మంచి శాలరీ వస్తుంది కాబట్టి వెంటనే అప్లై చేసుకోండి. అయితే ఇందులో ఈ యొక్క అసిస్టెంట్ సెక్యూరిటీ అంటే ఏంటి సార్, మనం ఏం చేయాలి సార్ అక్కడ జాబ్ అంటే కనుక, ఎయిర్పోర్ట్ లో మీరు చూసే ఉంటారు, అక్కడ వచ్చినటువంటి వాళ్ళు లగేజ్ తీసుకొని వస్తారు కదా, ఆ లగేజ్ అనేది ఒక మిషన్ లో పెడతారు. ఆ మిషన్ అనేది స్కాన్ చేస్తుంది ఆ లగేజీని. సో అక్కడ మీరు ఉండాలి, అక్కడ ఉండి మీరు దానిని పర్యవేక్షణ చేయాల్సి ఉంటుందన్నమాట. అదే మీ యొక్క జాబ్ అన్నమాట. ఇక్కడ గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. అసిస్టెంట్ సెక్యూరిటీ అని అంటాం. దాదాపుగా 166 పోస్టులు ఉన్నాయి. మరి అర్హత ఏంటి సార్ అని ఒక్కసారి గమనించినట్లయితే, ఉద్యోగాన్ని బట్టి సంబంధిత విభాగంలో ఏదైనా గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి మరి ఇన్స్టిట్యూషన్ నుంచి జనరల్ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు కనీసం 60 లేదా 55% మార్కులతో ఇంటర్ పాస్ అయి ఉండాలి. ఇంగ్లీషు, హిందీ స్థానిక భాషలో రాయడం, చదవడం అనేది వచ్చి ఉండాలి అని చెప్పడం జరిగింది. మీకు తెలుగులో తెలుగు మాట్లాడడం వచ్చినా సరిపోతుంది. ఇక్కడ తెలుగు, ఇంగ్లీషు, హిందీ ఇలా ఏవైనా 2 లాంగ్వేజెస్ వస్తే సరిపోతుంది. గమనించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా వయస్సు చూసినట్లయితే 2025 జూన్ 1వ తేదీ నాటికి 27 ఏళ్ల వయస్సు మించరాదు. నిబంధనల ప్రకారము వయస్సు సడలింపు అనేది ఉంటుందన్నమాట. ఓబీసీ అభ్యర్థులకు 3 ఏళ్ల వయస్సు సడలింపు ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 5 ఏళ్ల వయసు సడలింపు అనేది ఉంటుంది. దివ్యాంగ అభ్యర్థులకు మాత్రం 10 ఏళ్ల వయసు అనేది సడలింపుగా ఉంటుంది అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. శాలరీ విషయానికి వస్తే కనుక చూడండి, ఈ ఉద్యోగంలో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకు గౌరవప్రదమైనటువంటి జీతం అనేది ఉంటుంది. నెలకు 21,000 నుంచి 22,500 వరకు కూడా శాలరీ అనేది ఉంటుంది. ప్రతి 3 సంవత్సరాల ఈ యొక్క కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేస్తున్నారు కదా, 3 ఇయర్స్ అగ్రిమెంట్ ఉంటుంది ఇది. సో ఈ 3 సంవత్సరాలు కూడా ప్రతి 1 ఇయర్ ఒకసారి మీ శాలరీ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనేది గమనించండి. అదేవిధంగా దరఖాస్తు ప్రక్రియ, ఉద్యోగానికి దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో మనకు ఆల్రెడీ దరఖాస్తులు అయితే ప్రారంభం కావడం జరిగింది. జూన్ 30వ తారీఖు చివరి తేదీ. దరఖాస్తు ఫీజు చూడండి, జనరల్ ఓబీసీ అభ్యర్థులకు 500 ఫీజు అనేది ఉంటుంది. ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 100 రూపాయల ఫీజు మాత్రమే ఉంటుందన్నమాట. సో ఇక ఎంపిక విధానం ఏ విధంగా ఉంటుందో ఒకసారి గమనించండి. ఇంటర్వ్యూ ఆధారంగా ఉద్యోగానికనే సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో మీరు ఆన్లైన్ లో మరి అప్లై చేసుకున్న తర్వాత ఇంటర్వ్యూ అనేది ఉంటుందన్నమాట. సో ఇంటర్వ్యూ ఆ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా మీకు ఈమెయిల్ ద్వారా లేదంటే ఫోన్ ద్వారా వాళ్ళు తెలియజేస్తారు. ఇక అఫీషియల్ నోటిఫికేషన్ కోసం ఈ యొక్క వెబ్సైట్ లో మీరైతే చూడవచ్చు. దీని యొక్క పీడిఎఫ్ అనేది మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో కూడా ఇస్తాను, మీరు అక్కడ కూడా చూసేటటువంటి ప్రయత్నం అయితే చేయవచ్చు. అదేవిధంగా ఈ యొక్క వెబ్సైట్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను లింక్ అనేది. సో మీరు ఓపెన్ చేసి ఆన్లైన్ లో అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. మరో నోటిఫికేషన్ తో మళ్ళీ కలుద్దాం. Thank you very much.